అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్ మే పదమూడో తేదీన జరగడం, రిజల్ట్ కోసం మనందరం జూన్ నాలుగో తేదీ వరకు వెయిట్ చేసి ఉండడం అందరికీ తెలిసిన విషయమే. అయితే అందరిలోని నాతో సహా అందరూ ఒకటే ఆలోచిస్తున్నారంటే ఎవరు గెలుస్తారు? ఎందుకంటే ఎలక్షన్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ ఉత్సాహం ఉంటుంది, ఎవరు గెలుస్తారు అన్నది. సరే, వివిధ రకాల ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు వీళ్ళందరూ కూడా ఎగ్జిట్ పోల్స్ నిర్వహించకూడదు కాబట్టి ఎవరికి తోచింది వాళ్ళు ఒపీనియన్ పోల్ అని పేరు పెట్టి రకరకాలుగా వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు. ఎందుకంటే ఓట్లు వేసిన వాళ్ళు మహిళలు ఎక్కువ శాతం మంది ఉన్నారు, సంక్షేమ పథకాల వల్ల వాళ్ళు గెలుస్తారు అని అధికార పార్టీ వాళ్ళు. లేదు, ఈ మహిళల్లో కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు, కొంతమంది లేరు కాబట్టి ఇంకో పార్టీ గెలుస్తుంది ఇంకొంతమంది. యువత చాలా వరకు ఓటింగ్ చేశారు కాబట్టి టీడీపీ కూటమికి ఫర్గా ఉంటుందని కొంతమంది. ఇలా రకరకాలుగా అంటే ఎన్ని రకాలుగా దాని గురించి మాట్లాడాలో అన్ని రకాలుగా అందరూ మాట్లాడుతున్నారు. ఇందులో ఏది కరెక్ట్ ఏది తప్పు అన్నది ఎవ్వరికి తెలియదు. జూన్ నాలుగో తేదీన బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ చేస్తారు, కౌంట్ చేస్తారు. ఆ రోజు మధ్యాహ్నం కల్లా తెలుస్తుంది ఎవరికి ప్రజలు పట్టం కట్టారు. ఎందుకంటే బారులు తీరి అర్ధరాత్రి వరకు ఓటింగ్ చేసి అన్ని ఊర్ల నుండి వచ్చి మరీ ఓటింగ్ చేస్తే ఖచ్చితంగా ఒక క్లియర్ మ్యాండేట్, అంటే ఎవరో ఒకరిని విన్నర్గా వస్తుంది అన్న ఉద్దేశం చాలామందికి అనిపిస్తుంది. అయితే మనకి ఇంకా టైం ఉంది కాబట్టి ఒక విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాం. మనం అనుకోవడానికి మొదటిగా ఫర్ ఎగ్జాంపుల్ అధికార పార్టీ గెలిచింది అనుకుందాం. వైఎస్ జగన్ గారికి వాళ్ళ మంత్రులు వాళ్ళందరికీ మళ్ళా మెజారిటీ సీట్లు వచ్చి వాళ్ళకి అంటే ఓ నూరు పైగా సీట్లు వచ్చాయి, ఎవరి అవసరం లేకుండా నూరు పైగా సీట్లు వచ్చి వాళ్ళే అధికారాన్ని మళ్ళీ కైవసం చేసుకున్నారు అనుకుందాం. ఇది ఆప్షన్ వన్. అంటే ఇది ఏం చెప్తుందంటే క్లియర్గా ఒక రెండు మూడు విషయాలు క్లియర్గా చెప్తుంది. ఒకవేళ రిజల్ట్ వస్తే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే మ్యాక్సిమం అర్బన్ పీపుల్ అంటే వీళ్ళంతా రూరల్ గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు, టౌన్లు సిటీలు అర్బన్ ఓటింగ్ అపోజిషన్కి వేసి ఉండొచ్చు, ఎందుకంటే అభివృద్ధి కావాలి, రాజధాని కావాలి ఇలాంటి వాటికి. అయితే వాళ్ళ ఓటింగ్ సంక్షేమ పథకాలతో సంతృప్తిగా ఉన్న వాళ్ళ ఓటింగ్ కన్నా తక్కువ, అంటే అది సరిపడలేదు అని దాని అర్థం. దీనివల్ల ఏం జరగబోతుంది అంటే రాబోయే రోజుల్లో వైఎస్ జగన్ గారు ఖచ్చితంగా ఆలోచిస్తారు, ఓ అంటే నా స్ట్రాటజీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది, నేను దీన్నే ఫాలో అయ్యి ఇంకా ఒక పదిహేను ఇరవై ఏళ్ళ వరకు నాకు తిరుగు లేకుండా నేను వాళ్ళకి పథకాలు మెయింటైన్ చేస్తూ ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావచ్చు అన్న విషయం ఆయనకి చాలా క్లియర్గా అర్థమైపోద్ది. ఇది చూసి మిగతా దేశంలో మిగతా రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా దీన్ని ఖచ్చితంగా ఒక ఒక బేస్ లైన్, అంటే దీన్నే ఒక రకమైన ఉదాహరణగా తీసుకొని మిగతా రాష్ట్రాల్లో కూడా చాలా వరకు ఇదే పందా ఫాలో అవుతారు. వాళ్ళంతా పథకాలు ఇస్తారు, వాళ్ళ ఓట్ బ్యాంక్ మిగిలిన వాళ్ళ ఓట్ బ్యాంక్ కన్నా ఎక్కువగా ఉండేటట్టు చూసుకుంటారు. ఆ ఓట్ బ్యాంక్తో ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు పరిపాలిస్తారు. అయితే ఇది అందరికీ నచ్చుతుందా అంటే లేదు, ఖచ్చితంగా నచ్చదు. ఎందుకంటే ఆల్రెడీ సంక్షేమ పథకాలకి అభివృద్ధి లేదని, మినిమం రోడ్లు కూడా లేవని, అలాగే తొమ్మిది పది సార్లు కరెంట్ ఛార్జీలు పెరిగాయని వ్యతిరేకంగా ఉన్న మధ్యతరగతి మామూలు మనుషులందరూ ఖచ్చితంగా దీనివల్ల సఫర్ అయితే అవుతారు. అయితే సఫర్ అయితే అయ్యారు, ఎవడి కర్మ ఆడిది. ఎందుకంటే ఎవరు గెలిస్తే వాళ్ళే హీరోలు. ఎందుకంటే ప్రజలు అంటే అందరూ అందరూ వస్తారు. సో ప్రజలు పట్టం కట్టారు, దాంతో ఇది జరగబోతుంది. ఇది దేనికి దారి తీస్తుంది, రేపొద్దున్న దేశం మరో శ్రీలంక అవుతుందా అది అంటే వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఇది చెప్పడం కష్టం, అయినా అయి ఉండొచ్చు. కాకపోతే మొత్తం మీద ఇది ఒక రోల్ మోడల్ స్టేట్గా తీసుకొని అందరూ ఇదే పని చేస్తూ ఉంటారు. ఇది ఒక ఆప్షన్ జరిగితే. అలా కాకుండా కూటమి ప్రభుత్వం కానీ ఏర్పడింది అనుకుందాం, వాళ్ళకి పూర్తి మెజారిటీ వచ్చింది, ఆప్షన్ టూ కంప్లీట్గా వాళ్ళే స్వీప్ చేశారు అనుకుంటే, ఇది ఖచ్చితంగా అధికార పార్టీ సంక్షేమ పథకాలకి ఒక చెంపదెబ్బ లాంటిది. మరలా ఎవరు దీన్ని ట్రై చేయడానికి కూడా ఆలోచించరు. ఎందుకంటే ఇది కేవలం క్లియర్గా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఏంటంటే, మాకు మీ పథకాలు వద్దు, మాకు జీవన ప్రమాణం పెరగాలి, అంటే మాకు పని చూపించండి, ఆ పని మేము చేసుకొని కష్టపడి డబ్బులు సంపాదించుకొని మేము బ్రతుకుతాం, అంతే తప్పితే మీరిచ్చే చిల్లర మాకు అవసరం లేదు అని లాగి లెంపకాయ కొట్టినట్టు అది జరిగితే అది ఒక రకమైన మంచి పరిణామం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల తరువాత మళ్ళీ ఏ పార్టీ కూడా దీన్ని మరి ట్రై చేయదు. ఎలా అభివృద్ధి చేద్దాం, ప్రజలకి మంచి రోడ్లు కానీ, మంచి ఆరోగ్య వసతి, మౌలిక సదుపాయాలు ఎలాగా క్రియేట్ చేయాలి, లేదా ఆర్థిక వనరులని ఉపయోగించుకొని ఇంకాస్త సంపదను ఎలా సృష్టించాలి, ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలి, వీటి మీద ఎక్కువ ఫోకస్ జరుగుతుంది. కాబట్టి రాబోయే తరాలకి వచ్చే నష్టం అంటూ ఏముండదు. దీన్ని చాలా వరకు అందరూ హర్షిస్తారు. పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా హర్షిస్తారు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా బాగుపడతారు కాబట్టి. ఇది ఆప్షన్ టూ. ఇకపోతే ఇంకొక ఆప్షన్, ఆప్షన్ త్రీ కింద మనం చూసుకుంటే ఎవరికి మెజార్టీ రాలేదనుకుందాం. అప్పుడేంటి పరిస్థితి? ఎవరికి మెజార్టీ రాకపోతే అప్పుడు ఖచ్చితంగా ఒక రకమైన హంగ్ అసెంబ్లీ లాంటిది ఏర్పడాలి. ఎవరికైనా అంటే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చి వాళ్ళు కింగ్ మేకర్ లాగా ఏమైనా జరగచ్చు, లేదా బీజేపీ వాళ్ళ సపోర్ట్తో వాళ్ళు అధికార టీడీపీ లేదా వైఎస్ఆర్సీపీ ఎవరికైనా సపోర్ట్ చేసి ఒక రకమైన పార్టీని నడిపించడానికి ముందుకి వెళ్ళొచ్చు. ఇది అంత శుభ పరిణామం కాదు, ఎందుకంటే హంగ్ పార్టీలతో ఎప్పుడు హంగ్ అసెంబ్లీతో రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. అది ఎన్నాళ్ళు ఉంటుంది ప్రభుత్వం, ఎవరు ఇదవుతారు అన్నది చాలా ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్రానికి, అంటే ఏదైనా మంచి జరగాలని కోరుకునే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి హంగ్ అసెంబ్లీ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. చూద్దాం, అది కూడా ఒక ఆప్షన్, అది కూడా జరిగే ఛాన్స్ ఉంది. ఇక చివరిగా ఒక ఆప్షన్ ఉంది. ఈ చివరి ఆప్షన్ ఏంటంటే, ఒకవేళ ఈ సర్వేలు కానీ ఓటింగ్లు కానీ వీళ్ళందరూ అనుకున్నట్టుగా కూటమికి విపరీతమైన ఓటింగ్ వచ్చి జగన్ వైఎస్ జగన్ పార్టీ కన్నా పవన్ కళ్యాణ్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఇది ఇంకొక ఆలోచన. అంటే వాళ్ళకి వైఎస్ఆర్సీపీకి పదిహేను ఇరవై సీట్లు మాత్రమే వస్తే పవన్ కళ్యాణ్కి ఇరవై సీట్లు అంటే ఒకటి రెండు సీట్లు వాళ్ళకన్నా ఎక్కువ వస్తాయి అని చెప్పి. ఇది జరిగితే ఇంకొక రకంగా దీన్ని తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఈ మ్యాండేట్ వల్ల ఒక పార్టీకి విపరీతమైన నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఆ పార్టీ మళ్ళీ కోలుకోవడానికి చాలా టైం పట్టే ఛాన్స్ ఉంది. సో అదొక ఆప్షన్ కూడా జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. ఇలా రకరకాల ఆప్షన్స్ మన ముందు మన కళ్ళకు కనిపిస్తున్నాయి. చూద్దాం, జూన్ నాలుగో తేదీన ఇందులో ఏ ఆప్షన్ కరెక్ట్ అవుద్దో తప్పకుండా తెలిసిపోతుంది. మీరు కూడా మీకు ఏ ఆప్షన్ జరిగేటట్టు అనిపిస్తుందో కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.